మీ బ్లడ్ టెస్ట్ లో ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నాయా? అయితే ఇది మీకోసమే. ట్రైగ్లిజరైడ్స్ మెజర్ చేసేటప్పుడు మన బ్లడ్ ని అలానే టెస్ట్ ట్యూబ్ లో ఉంచాక ఒక మిల్కీ లేయర్ తేలుతుంది, అవే ట్రైగ్లిజరైడ్స్. అవి చూసి మీరేమంటారు? అరే వీడు రోజంతా ఫ్యాట్ తింటున్నాడు,
దున్నపోతుల.
అందుకే వీడికి ఇంత కొవ్వు పైకి తేలింది అంటారు. కానీ నిజానికి ఈ ట్రైగ్లిజరైడ్స్ వచ్చింది ఫ్యాట్ నుంచి కాదు, వాడు తింటున్న షుగర్ నుంచి. Yes, your abnormal sugar consumption is reflected on your lipid profile as triglycerides. Fat is not the culprit. అది ప్రాక్టికల్ గా ప్రూవ్ చేయనీకి నాలాంటి ఒక డాక్టర్ ఏం చేశాడో తెలుసా? రోజు 59 ఎగ్స్ తిన్నాడు ఫర్ 1 మంత్. దాని తర్వాత ఆయన లిపిడ్ ప్రొఫైల్ చెక్ చేస్తే టోటల్ కొలెస్ట్రాల్ తగ్గిపోయింది, HDL are good cholesterol పెరిగింది, ట్రైగ్లిజరైడ్స్ తగ్గిపోయాయి. గుడ్ ఫ్యాట్ లైక్ వెన్న, నెయ్యి, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ లాంటివి మన పేగుల్లో చిన్న చిన్న కైలోమైక్రాన్స్ ఫామ్ అయ్యి బాడీ మొత్తం డిస్ట్రిబ్యూట్ అవుతాయి. మన బాడీకి కొలెస్ట్రాల్ అవసరం. బ్రెయిన్ లో 60% కొలెస్ట్రాలే. దేవుడు ఇచ్చింది బ్యాడ్ ఎట్లా అవుతుందండి? ఒక కప్పు వెన్న తింటే కడుపు ఫుల్ అయ్యి కాసేపు ఇంకేమీ తినబుద్ధి కాదు. కానీ నువ్వు రోజంతా ఎంత షుగర్ తిన్నా సెటైటీ ఉండదు, మళ్ళీ మళ్ళీ ఆకలేస్తుంది. సో నా బంగారు ఫాలోవర్స్ లారా, ప్రాబ్లం ఫ్యాట్ కాదు, షుగర్ is the problem.